హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు వెల్లుల్లి పచ్చడి చూపిస్తున్నాను అన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. మనం ఒక్కొక్కసారి చారు చేసుకున్నప్పుడు మనకి ఏదైనా పక్కలోకి తప్పకుండా వేసుకోవాలనిపిస్తుంది. అయితే అందులో ఈ వెల్లుల్లి పచ్చడి ఒకటి చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి రోటీస్కి చపాతీస్కి కూడా ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని, ఆల్రెడీ మనం నూనె వేసుకుని ఉంటాం, బట్ కొద్దిగా నెయ్యిని వేసుకొని రొట్టెకి తినాలి, ఇంకా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. అయితే నేను చేసే విధంగా మీతోన నేను షేర్ చేసుకుంటున్నా. మీరు కూడా తప్పకుండా ఈ వెల్లుల్లి పచ్చడిని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో చూద్దాము. అయితే వెల్లుల్లిని మనము పొట్టు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే చిన్న రోల్లో చూపిస్తున్నా కాబట్టి నేను కొన్ని వెల్లుల్లి ఇక్కడ తీసుకున్నా. చూడండి, ఇక్కడ తీసేసుకున్నా. ఓకే, ఇప్పుడు దీనిలో మనము ఈ వెల్లుల్లిలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఫస్ట్ దంచుకోవాలన్నమాట. మనం పోపు పెడతాం కాబట్టి పచ్చిది ఏం కాదు, టేస్ట్ అయితే బాగా అవుతుంది అనమాట. ఇది మొత్తం మెత్తగా కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి. ఇందులో మళ్ళీ అన్నీ వేసే వరకు మెత్తగా అయిపోతుంది. కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు కంపల్సరీ అండి ఈ పచ్చడిలోకి. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మిర్చి పౌడరు, ఉప్పు, జీలకర్ర, పసుపు వీటిని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మెదుపుకోవాలన్నమాట. మీరు గ్రైండర్ చేసుకుంటే గ్రైండర్లోనే చేసుకోండి. నేను ఎందుకు ఇట్లా నాకు చేయాలనిపించి చేసుకుంటున్నా రోట్ల నేను. చూడండి, మొత్తం బాగా మెదిగిపోయింది. కిందికి మీదికి స్పూన్తో ఇట్లా అనుకొని కచ్చా పచ్చగా నూరుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి, నాకైతే ఇది పొడి అయితే రెడీ అయింది. అయిపోయినా ఇప్పుడు మనం ఇది పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి ఫస్ట్. ఇది కొంచెం వేగిన తర్వాత మన పౌడర్ని వేసుకోవాలి, వెల్లుల్లి పౌడర్ని. ఓకే, ఇప్పుడు ఇది బాగా కొంచెం మగ్గిన తర్వాత దీనిలో మనం తురుముకున్న కొబ్బరి పౌడర్ని వేసుకోవాలన్నమాట. ఇది ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ కలుపుకోవాలి కొంచెము, ఒక 2-3 మినిట్స్ కలిపేసుకోవాలంతే. ఓకే, ఇప్పుడైతే ఇది మగ్గిపోయింది. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకుందాము. అయితే ఇప్పుడు దీనిలోకి వచ్చేసి మనం చేసేది ఏంటంటే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని దీనిపైన వేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగా అవుతుంది ఈ పచ్చడి. మనం టమాటా పప్పు కానీ ఏ పప్పు అయినా సరే ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అసలు చాలా టేస్ట్ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని వంటలు బాగున్న వంటల్ని తప్పకుండా ట్రై చేయాలి. అందులో ఈ వెల్లుల్లి పచ్చడి ఒకటి. అసలు నేనైతే చారు పక్కలకైనా సరే, టమాటా పప్పు అయినా సరే, పాలకూర పప్పు అయినా సరే, ఏ పప్పు అయినా సరే, ఇంకోటి ఉప్మాలకు కూడా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పెరుగు కలుపుకొని తినండి, ఇంకా ఇంకా బాగుంటుంది.